పద్దెనిమిది వందల పదమూడు, పద్దెనిమిది వందల ఇరవై ఐదు, పద్దెనిమిది వందల ముప్పై ఏడు, పద్దెనిమిది వందల నలభై తొమ్మిది, పద్దెనిమిది వందల అరవై ఒకటి, పద్దెనిమిది వందల డెబ్బై మూడు, పద్దెనిమిది వందల ఎనభై ఐదు, పద్దెనిమిది వందల ఎనభై ఏడు, పంతొమ్మిది వందల తొమ్మిది, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై మూడు, పంతొమ్మిది వందల నలభై ఐదు, రెండు వేల ఐదు, రెండు వేల పదిహేడు, రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల నలభై ఒకటి, రెండు వేల అరవై మూడు, రెండు వేల ఎనభై ఐదు, రెండు వేల డెబ్బై ఏడు, రెండు వేల ఎనభై ఎనిమిది, రెండు వేల నూట ఒకటి, రెండు వేల నూట పదమూడు, రెండు వేల నూట ఇరవై ఐదు, రెండు వేల నూట ముప్పై ఏడు. వీరు కోడిపుంజునామ సంవత్సరం వారు. అయితే వీరు మంచి ఆలోచన పరులు. ఎప్పుడు కోడి పిల్ల కోడిలా నెమ్మది నెమ్మదిగా ఉంటారు. ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. తనకు మించిన పనులు చేస్తూ ఉంటారు. అన్నీ తెలిసినట్లుగానే మాట్లాడతారు. వీరు ఎవరిని నమ్మరు, ముఖం మీద మాట్లాడతారు. ఏమి మాట్లాడతారో వీరికే తెలియదు. ఏమైనా అంటే తట్టుకోలేరు. వీరికి మూడు దశలు అంతంత మాత్రముగానే ఉంటాయి. వీరిని కోడి నామ సంవత్సరం వారు అని అంటారు.